తీసుకోవాలా?
హ్మ్.
ఎవడైనా ప్రజాప్రతినిధి అట్ట చేస్తాడా?
హ్మ్.
రెండోది ఏమంటారు, పవన్ కళ్యాణ్ని ఆయన గెలిపించేది ఏంటని వీళ్ళంటే, వీళ్ళ దగ్గర అడ్వాంటేజ్ ఏంటి?
హ్మ్.
ఇంతకుముందు రెండు చోట్ల ఓడిపోయాడు ఆయన ఇండివిజువల్గా పోటీ చేస్తే.
హ్మ్.
ఇవాళ తెలుగుదేశంతో కలిశారు కాబట్టి జనసేనకి అన్ని సీట్లు వచ్చినాయి.
హ్మ్.
వర్మ సహకరించబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ గెలిచాడని వీళ్ళు చెప్తారు.
హ్మ్.
ఎవరి పాయింట్కి వాళ్ళకు ఉన్నాయి ఆన్సర్స్,
అవును. అవును. హ్మ్.
ఎవరికి వాళ్ళే రైట్.
కానీ ఒకటి సార్ ఇక్కడ జనసేనకి ఆయన మీద కోపం ఉందని అర్థమైపోతుంది. అధిష్టానం కూడా అలాగే ఉందని తెలిసిపోతుంది. ఓపెన్ సీక్రెట్ అదంతా, ఎవరెవరన్నా కాదన్నా. అదే టైంలో అంటే జన సైనికులకి జనసేన అధిష్టానం సపోర్ట్ చేస్తుంది అక్కడ క్లియర్ గా. కానీ టీడీపీ ఎందుకు పట్టించుకోవట్లేదు? టీడీపీకి అవసరం లేదా పిఠాపురంలో తన పార్టీని బలోపేతం చేసుకోవాలి, లేదంటే వర్మకు సపోర్ట్ చేయాలి అని అధిష్టానం ఎందుకు సైలెంట్ గా ఉంటుంది?
ఏం చేయాలని సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకే కదా వాళ్ళు ఏమన్నా వర్మ మీద ఏమన్నా చర్య తీసుకున్నారా?
ఉమ్, ఉమ్.
ఏం లేదు కదా.
పదవి ఇవ్వకుండా ఉండడం కంటే ఇంకా అంతకుమించి అవమానం ఏముంటది? ఇంకా దాని సపోర్ట్ అని ఎలా అనగలుగుతాం?
ఆ లెక్కనైతే పదవుల్లో లేని వాళ్ళందరూ మానేయాలి. ఆ లెక్కనైతే పదవుల్లో లేని వాళ్ళందరూ మానేయాలి.
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ ఇస్తానని హామీ ఇచ్చారు కదా సార్.
వంగవీటి రాధాలు, దేవినేని ఉమాలు వీళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా ఇచ్చారు హామీలు.
అంటే మొదటి లిస్ట్ లో ఈయనకి ఇస్తానని
వెంటనే అనలేదుగా, మొదటి లిస్ట్ అని చెప్పారా ఎవరికైనా?
బాబు గారు అన్నారు సార్, అన్నారు.
ఎవరితో అన్నారు? మనతో అనలేదు కదా.
ఆయన ఓపెన్ గా వర్మ దగ్గర అన్నారు. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర.
వర్మ దగ్గర అంటే వర్మ కాదు కదా, మనతో అనాలి కదా.
అదే పబ్లిక్ గా పిఠాపురం ప్రజల ముందు అన్న మాట ఆ వీడియో అయితే నా దగ్గర ఉంది.
ప్రజలతో చెప్పి ఆ మాట అనకపోతే అంటే
మొదటి లిస్ట్ లోనే ఇస్తానని అయితే అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
అందులో
ఏది బహిరంగ సభలో చెప్పాడా?
బహిరంగ సభలో ఆయన ఎన్నికలకు ముందు వెళ్ళినప్పుడు అక్కడ అందరితో కార్యకర్తలతో మీటింగ్ పెట్టినప్పుడు మైక్ లో మాట్లాడింది, అది చెవులో చెప్పింది ఏం కాదు.
ఓకే, అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పుంటారు. ఆయన సూపర్ 6 కూడా ఫస్ట్ ఏడాది అమలు చేస్తామని కూడా చెప్పారు కదా ఆయన.
అదే అదే
వాలంటీర్లను కూడా కంటిన్యూ చేస్తానని చెప్పారు కదా ఆయన. అట్లాగే ఉంటాయి హామీలన్నీ కూడా. ఇదివరకు jagan ఆళ్ళ రామకృష్ణారెడ్డికి మంత్రి ఇస్తాను.
అదే.